భారత్ అలాగే బంగ్లాదేశ్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్ సూపర్ 4లో చాలా ఉత్కంఠభరితంగా సాగింది. గతంలో మనం అందరం కూడా ఒక మాట చెప్పుకుంటూ ఉండేవాళ్ళం, భారత్ పాకిస్తాన్తో ఆడితే కానీ బంగ్లాదేశ్తో ఆడితే ఏముంది అన్నట్టుగా మనం అనుకుంటూ ఉండేవాళ్ళం. కానీ మ్యాటర్ ఏంటంటే బంగ్లాదేశ్ కూడా ఇప్పుడు ఏమి చిన్న జట్టుగా లేదు, పెద్ద జట్టుగానే రాణిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ రోజు అంటే గురువారం నాడు జరగబోయే పాక్ వర్సెస్ బంగ్లా మ్యాచ్లో ఒకవేళ కనుక బంగ్లాదేశ్ పాకిస్తాన్ ఓడిస్తే భారత్తో ఫైనల్స్ ఆడేది బంగ్లాదేశే. దీనిపైన సీనియర్ బంగ్లాదేశ్ ఆటగాళ్ళు ఏమన్నారో ఒక్కసారి తెలుసుకుందాం. షకీబ్ అల్ హసన్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నారంటే, ఒకప్పుడు బంగ్లాదేశ్ జట్టును చాలా మంది చులకనగా చూశారు. అంతెందుకు, పాకిస్తాన్ జట్టు కూడా అలాగే చులకనగానే చూసేది. కానీ ఇప్పుడు ఈ రోజున గురువారం నాడు బంగ్లాదేశ్తో గేమ్ ఆడటం కోసం పాకిస్తాన్ చాలా అంటే చాలా ప్రయత్నాలు చేస్తుంది. ఖచ్చితంగా ఈ రోజు గురువారం జరిగే మ్యాచ్లో బంగ్లాదేశే గెలుస్తుంది. పాకిస్తాన్ సూపర్ 4 నుంచి ఎలిమినేట్ అవ్వడం ఖాయం. భారత్ బంగ్లాదేశ్ సంబంధించిన ఫైనల్స్ని ఖచ్చితంగా మనం ఫైనల్స్ రోజున చూస్తాము అంటూ చాలా అంటే చాలా పాజిటివ్గా స్పందించాడు. అయితే ఇక దీనిపైన ఇంకొక బంగ్లాదేశ్ సీనియర్ ఆటగాడు రహీం మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఆట ఆశాంతం చాలా అద్భుతంగా నడిచింది. అయితే ఒక ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయింది. లిట్టన్ దాస్ సూర్యకుమార్ యాదవ్ కాళ్ళు పట్టుకున్నట్టు ఒక ఫోటో కనిపించింది. ఈ ఫోటోని కొంతమంది ఫేక్ అంటున్నారు, కొంతమంది రియల్ అంటున్నారు. కానీ నా ఉద్దేశంలో అది నిజంగా జరగాలి అనేది నా ఉద్దేశం. ఎందుకనంటే సూర్యకుమార్ యాదవ్ ఆట స్టామినా ఏంటో మాకు తెలుసు. ఇక తాజాగా తన కెప్టెన్సీ విషయంలో కూడా ఎంతో గొప్ప పరిణితి చెంది ప్రవర్తిస్తున్నాడు. బంగ్లాదేశ్ కనుక భారత్ ఫైనల్స్ ఆడి నిజంగా మ్యాచ్ ఓడిపోయినా సరే బంగ్లాదేశ్కి ఇప్పటి వరకు రాని ఒక అద్భుతమైన గుర్తింపు వస్తుంది. అంతవరకైతే నేను చెప్పగలను. ఇక అంతకు మించి ఏమైనా చెప్పాలి అంటే భారత జట్టు నెంబర్ 1 జట్టు. ఆ జట్టు ఆట తీరు కానీ, యువ ఆటగాళ్ళలో ఉన్న గెలవాలన్న కసి కానీ నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఈవెన్ అభిషేక్ శర్మ కూడా చాలా బాగా రాణిస్తున్నాడు. ఇంతకన్నా ఏం చెప్పాలి అంటూ చెప్పుకొచ్చాడు రహీం. దీన్ని బట్టి చూస్తున్నట్టయితే బంగ్లాదేశ్ వాళ్ళు చాలా గట్టిగా పాకిస్తాన్ ఓడిపోవాలని, అలాగే బంగ్లాదేశ్ గెలవాలని కోరుకుంటున్నారు. మరోవైపు ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఆటగాళ్ళు కూడా పాకిస్తాన్ జట్టు గెలవాలని, బంగ్లా అలాగే భారత్ మధ్య మ్యాచ్ జరగాలని అనుకుంటున్నారు. కారణం ఏంటంటే భారత జట్టు అద్భుతమైన విజయం సాధించి ఇక అన్ని రికార్డులను బద్దలు కొట్టాలనేసి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.